తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గం డక్కిలి మండలం వెంబులూరు గ్రామ పంచాయతీలో పంచాయతీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులను ఎన్నుకున్నారు. ఇందులో భాగంగా మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వర రెడ్డి, సీనియర్ నాయకులు మాజీ జెడ్పీటీసీ ఏలేశ్వరం రామచంద్ర నాయుడు ఆదేశాల మేరకు వెంబులూరు పంచాయతీ అధ్యక్షులుగా సంక్రాంతి శ్రీధర్, ఉపాధ్యక్షులుగా పొట్ట మునేయ్య, ప్రధాన కార్యదర్శిగా పాయసం కోటేశ్వరరావులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా సంక్రాంతి శ్రీధర్ మాట్లాడారు. టీడీపీ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ ఆదేశాలతో డక్కిలి మండల నాయకులు, పంచాయతీ నాయకులు తనను అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు పోకూరు రమేష్ నాయుడు, నర్రావుల గోపాల్ నాయుడు, యువ నాయకులు పిపి చౌదరి, పోకూరు కలివెలయ్య, నర్రావుల హరీష్, పచ్చా శివయ్య, కొమ్మల హరి, పాయసం గోపాల్, పాయసం శేషయ్య, పాయసం పెంచలయ్య, తంబిశెట్టి చలపతి, తంబిశెట్టి వెంకటేశ్వర్లు, తిరుపతి పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
నువ్వు పెద్ద ఇక్కడ
ఏమైందా? అందరూ ఉంటే బాగుంటుందా?
తర్వాత కూడా కవర్ చేయి. బాగా దూరం అయిపోయింది. మామూలుగా
ఏం కాదు, వస్తుందిలే.
ఖలీల్
అరే కంటిన్యూ.
ఫుల్ కొంచెం.
రా.
పదవచ్చు బరువు పదవచ్చు.
గౌరవనీయులు జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు, మాన్య శ్రీ శ్రీ మా వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు డక్కిలి మండలం అయినటువంటి వెంబులూరు పంచాయతీలో గ్రామ కమిటీ సాధికార సాధికార ఈ సంస్థలో భాగంగా కేఎన్ఎస్ మొత్తం కూడా ఎన్నుకోవడం జరిగింది. దాంట్లో వెంబులూరు పంచాయతీ తరఫున మన డక్కిలి మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటి కోటిరెడ్డి కోటంరెడ్డి పోలంరెడ్డి కోటిరెడ్డి గారు, పెద్దలు శ్రీ రామచంద్ర నాయుడు గారు, అదేవిధంగా వెంబులూరు పంచాయతీ పరిధిలోని పెద్దలు పోకూరు రమేష్ నాయుడు గారు, పోకూరు కళ్యాణయ్య గారు, అదేవిధంగా పాయసం గోపాల్ గారు, అదేవిధంగా పాయసం కోటి, పాయసం గున్నయ్య, పాయసం శేషయ్య, పాయసం పెంచయ్య, అదేవిధంగా కంపల్లి సంక్రాంతి రవి, మా పోకూరు పుల్లయ్య గారు, వీరందరి సమక్షంలో ఈ వెంబులూరు పంచాయతీలో పార్టీ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఇప్పటి నుంచి ఈ వెంబులూరు పంచాయతీలో ఎటువంటి ఇబ్బంది లేకుండా అంత అంత పార్టీలో ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయి పార్టీ డెవలప్మెంట్కి కృషి చేస్తానని తెలుపుకుంటూ ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు టెన్త్ క్లాస్ ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి ఐదు వందల తొంభై ఐదు, కె తేజస్విని ఐదు వందల తొంభై నాలుగు, ఓ సంజన ఐదు వందల తొంభై ఒకటి మార్కులు సాధించడమే కాకుండా ఐదు వందల ఎనభైకి పైగా పది మంది విద్యార్థులు, ఐదు వందల యాభైకి పైగా ముప్పై ఏడు మంది విద్యార్థులు, ఐదు వందలకు పైగా యాభై ఎనిమిది మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school Doctor S R K Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch one, Magunta layout, branch two, children's park road, Nellore.